I ప్రసన్న ఇంటి మీద దాడి చేయడం దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి నానా విధాలుగా ఆయన మాట్లాడడం నెల్లూరు జిల్లా ప్రజలు గమనించినటువంటి పరిస్థితి ఎన్నడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో గౌరవప్రదమైనటువంటి కుటుంబం హుందాగా ప్రజలతో కలిసి మమేకమైనటువంటి కుటుంబం దశాబ్దాలుగా ప్రజలతో సత్సంబంధాలు కలిగినటువంటి కుటుంబం జిల్లా రాజకీయాలలోనే పెద్ద నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అంటే ప్రతి ఒక్కరూ దైవంగా భావించేటువంటి ఒక మానవత్వాన్ని మూర్తి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు ఈరోజు సమగ్ర గంగ కానీ సోమస్యలు కానీ ఇటువంటివి అందించి రైతాంగానికి ఎంతో ప్రయోజనం చేకూరింది అంటే నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అదేవిధంగా ఈ రాష్ట్రంలోనే అనేక రకాలైనటువంటి పదవులు నిర్వహించి ఈ జిల్లాలో ఏ ఎన్నికలో కూడా ఓటమి అంటే ఏమిటో తెలియకుండా ప్రజలతో మమేకమై ప్రజలు అడుగులు అడుగు వేస్తూ నడిచి దాదాపు ఐదు సార్లు శాసనసభకు పోటీ చేస్తే ఐదు సార్లు విజయం సాధించినటువంటి వ్యక్తి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పెద్ద ఆయన అటువంటిది ఆయన వారసుడుగా ప్రసన్న రాజకీయాల్లో కొనసాగుతున్నాడు ప్రజలు ఆయన్ని ఆదరిస్తున్నారు ఆ నేపథ్యంలో కనీసం నీచాలు మరిచి రౌడీ మూకలు వచ్చి అమ్మ ఇంట్లో ఉంటే కనీసం మానవత్వం కలిగినటువంటి వాడు మృగమైనా సరే కాస్త ఆలోచన చేస్తారు అయ్యో ఇటువంటి పరిస్థితుల్లో ఆవిడ ఇంట్లో ఉంది ఆ కుటుంబ నేపథ్యం గురించి జిల్లాలో ఉండేటువంటి ప్రజలందరికీ తెలుసు ప్రసన్నన్న ఇంట్లో లేడు ప్రసన్న బిడ్డ రజత్ ఇంట్లో లేడు కుటుంబ సభ్యులు ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో ఆ ఇంటి మీద దాడి చేసి చూస్తే పాపం ఆ ఇల్లు మరలా తిరిగి పునరుద్ధరించుకున్నారు వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నట్టుగానే ఉంది పాపం వాళ్ళకి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎన్నడూ చూడలేదు కాబట్టి కొత్త కొత్త ఎన్ని పరిచయం చేస్తున్నారు బహుశా చాలామంది అనేవాళ్ళు బీహార్ తరహా రాజకీయాలు బీహార్ తరహా గొండాజమని ఈరోజు చూస్తే బీహార్ కూడా రాష్ట్ర రాజకీయాలు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పనికి వచ్చేటువంటి పరిస్థితులు లేదు దానికి పరాకాష్ఠ ఏమిటంటే దాడి జరిగితే దాడి జరిగిన తర్వాత పోలీసులు ఇక్కడే సాక్ష్యంగా ఉండి ఎవరైతే వచ్చారో వాళ్ళ మీద కేసులు బనాయించకుండా ఈ జిల్లా ఎస్పీ గారు అక్రమ కేసులు బనాయించడంలో డి చేసినట్టుగా నాకు అనిపిస్తుంది ఎవరైతే దాడికి గురి కాబడ్డారో ఆ కుటుంబం మీద దాడి చేశారో వాళ్ళని గుర్తించి వాళ్ళని మీద సీరియస్గా చర్యలు తీసుకోవాల్సినటువంటి దాన్ని విస్మరించి అందరూ కలిసి పత్రికలు మీడియా ప్రజలు అందరూ ఘోషించిన తర్వాత మొక్కుబడిగా కేసులు నమోదు చేసి బెయిల్ ఇచ్చి పంపించేసి ఆ రౌడీ రౌడీషీటర్లందరికీ కొమ్ము కాస్తూ ఈరోజు దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు విచారింపుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి ఆ కుటుంబం దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపులు ప్రసన్న కుమార్ రెడ్డి గారింటికి జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఏమిటి అనేటువంటిది ఒప్పుకోలేక తాళలేక తట్టుకోలేక భరించలేక ఈరోజు సాక్షాత్ ప్రసన్నన మీదనే ఈరోజు కేసు నమోదు చేశారు అయితే ఎక్కడైనా ఎప్పుడైనా ఇంత నీచమైనటువంటివి పోలీసు వ్యవస్థలో మనం చూసామా జిల్లా ఎస్పీ గారు ఇటువంటి వాటిని చూసి సహించగలుగుతున్నాడా భరిస్తున్నాడా ఎందుకంటే ఒక కేసు పెట్టడం రెండు రోజులకైనా తాళు తిరిగి పడిపోవడం మరలా ఇంకో కేసు పెట్టడం రెండు రోజుల తర్వాత తాళి తిరిగి పడిపోవడం ఎస్పీ గారు అంతే తప్ప ఈ జిల్లాలో అసలు ఏం జరుగుతుంది ఎవరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు రాజకీయాలు ఎప్పుడు శాశ్వతం కాదు నేననేది ఊరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మ గారు గెలుపొంది ఉండొచ్చు ఈ గెలుపు అనేటువంటిది ఎప్పుడు శాశ్వతంగా ఎవరికి ఉండదు కాబట్టి మనం నడిచేటువంటి నడవడిక మన ప్రవర్తన అనేటువంటి మీద ఆధారపడి ఉంటుంది తప్ప లేదు మా ఇష్టారాజ్యంగా మేము వ్యవహరిస్తాం మా ఇష్టారాజ్యంగా మేము గోడాలను పంపిస్తాం మా ఇష్టారాజ్యంగా ఈరోజు మేము దాడులు చేస్తామని అంటే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకి పొంతం లేదు పోలీస్ చేసేటువంటి చేష్టలకి పొంతం లేదు ఈరోజు వాళ్ళే ఏం చెప్తున్నారు మాకు సంబంధించినటువంటి మా పార్టీ వాళ్ళు కాదు అని చెప్పి చెప్తున్నారు మీ పార్టీ వాళ్ళు కాకపోతే మీకు సంబంధం లేకపోతే ఈ జిల్లా ఎస్పీ ఎందుకని వాళ్ళ మీద కేసులు పెట్టడానికి వెనకాడుతున్నాడు ఎందుకు వాళ్ళ మీద కేసులు పెట్టడానికి భయపడుతున్నాడు సాక్షాత్తు మీ పాత్ర ఉంది కాబట్టి మీ ఆదేశాలతోనే వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కాబట్టి మీరు పోలీసు యంత్రాంగం మీద ఒత్తిడి తెచ్చి ఏదో మొక్కుబడిగా అసలు కేసులు లేకుండా చేశారు మొక్కుబడిగా కేసులు పెట్టి ఈరోజు ఏదో ఒక విధంగా ఉంది ఏదో ఒక విధంగా దాని నుంచి బయటపడాలని ఆలోచన చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు మీరు ఆశ పెట్టుకోండి కొవ్వూరు నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరూ కూడా ప్రసన్నన మీద జరిగినటువంటి దాడిని ముక్త కంఠంతో ఖండించేటువంటి పరిస్థితి ఏర్పడింది ఆరుసార్లు శాసనసభ్యుడు బహుశా నెల్లూరులో ఉండేటువంటి సీనియర్లో అరుదైనటువంటి వాళ్ళలో రోజు ఉండేటువంటి రాజకీయ నాయకుల్లో ఒకడు ఆరుసార్లు శాసనసభ్యుడిగా పెద్ద ఆయన నల్లపురెడ్డి శ్రీనివాసులెడ్డి వారసుడుగా అనేక రకాలైనటువంటి వ్యతిరేక గాలులు వీచినటువంటి సందర్భంలో కూడా రెండు వేల తొమ్మిదిలో రాజశేఖరరెడ్డి గారి ప్రపంచంలో కూడా నిలబడి గెలిచినటువంటి వాడు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెంట అడుగులు వేశాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సైనికుడిలాగా నిలిచాడు ప్రతి విషయంలో కష్టనష్టాల్లో ఆయన వెంట ఉన్నాడు ఆయన వెన్ను ప్రోత్సహించాడు అండగా నిలిచాడు అన్ని విషయాల్లో మద్దతు ఇచ్చాడు కాబట్టి ఈరోజు గతంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు ఆ తర్వాత మీ నిర్ణయం ప్రకారం మీరు మారి ఉండొచ్చు మారిన తర్వాత గతాన్ని గతంలో ఉన్నటువంటి సన్నిహిత్యాన్ని అన్నింటినీ మర్చిపోయి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం ప్రసన్నన మీద దాడులు చేయడం దురదృష్టకరమైనటువంటి సంఘటనలు నేను ఆ రోజు ఇక్కడ లేను కాబట్టి జైల్లో ఉన్నాను కాబట్టి ఆ రోజు వెంటనే వచ్చి పరామర్శించలేకపోయినా అమ్మను చూడాలనేటువంటి ఆలోచనతో ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి కుటుంబం అన్ని రిపేర్లు చేసుకుని పాపం దాదాపుగా నాకైతే ఎళ్ళు చూస్తే అనిపించింది మొత్తం ఏ వస్తువు కూడా నిలవకుండా పగలగొట్టారు అంటే మానవత్వం అనేటువంటిది ఉంటే మనుషులైతే అమ్మ ఇంట్లో ఉంటే కనీసం చూసి వెనక్కి వెళ్లాల్సింది వెనక్కి వచ్చి చూసి మిగతా రూములన్నిటినీ దాడి చేసి ఆమెను బహకంపితులు చేశారు అనేట ఎంత దారుణం ఎంత పైశాచికమైనటువంటి ఆనందాన్ని పొందడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారనేటువంటిది అర్థమవుతుంది తప్పనిసరిగా ఈరోజు మీరు అక్రమ కేసులు పెట్టి ప్రసన్నల మీద ఏదో అనుకుంటున్నారేమో ఇదే కేసులు మరలా తిరిగి రేపు ప్రభుత్వాలు మారతాయి మీ మీద బనాయించబడతాయి ఆ రోజు మీ మానసిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది ఆలోచన చేసుకోండి ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి పద్ధతి విధానం కాదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రసన్న కుటుంబానికి ఈ రాష్ట్ర ప్రజలు జిల్లా ప్రజలు అందరూ అండగా నిలుస్తాం ఈ జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరం కూడా ప్రసన్నన్నే ఈరోజు చేయనటువంటి దానికి ఈరోజు అక్రమ కేసు బనాయించారనేటువంటి భావం ప్రజల్లో ఉంది న్యాయస్థానాన్ని ఆశ్రయించాం న్యాయస్థానం తీర్పిస్తుంది ప్రసన్న నిర్దోషిగా వస్తాడు కాబట్టి భవిష్యత్తులో కూడా దయచేసి నేను కోరుకునేది ఇటువంటి సాంప్రదాయాలను నెలకొల్పడం మంచి పద్ధతి కాదు నెలకొల్పకండి దానివల్ల నష్టం మీకే ఎక్కువ జరిగింది ఈరోజు సమాజం ఏమంటుంది అంటే ఏమయ్యా ఇంత దారుణమా ఇంత దురదృష్టమా ఈ విధంగా దాడులు చేస్తారు ఈ విధంగా కూడా దాడులు చేస్తారనేటువంటి మాటలు మాట్లాడుతున్నారంటేనే మీరు ఆలోచన అవుతున్నారు తెలుగుదేశం పార్టీ ఇంకా భవిష్యత్తులో ఇంకా మరలా తిరిగి వచ్చేటువంటి ప్రసక్తే ఉండదు మీరు శాశ్వతంగా తెలుగుదేశం పార్టీకి సమాధి కడుతున్నారు ఈరోజు మీరు చేసేటువంటి చేష్టల వల్ల ఈ రాష్ట్రంలో ఇంక చంద్రబాబు నాయుడు ఓటమి అనేటువంటిది మర్చిపోండి చంద్రబాబు నాయుడు అనేది మర్చిపోండి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో బేరీజు వేసుకుంటే చంద్రబాబు నాయుడు దరిద్రప పాలన అని చెప్పి చెప్పి ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఏది ఏమైనా జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం పోలీసులు ఎప్పటికైనా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని గుర్తించి కఠినంగా చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తుంది